నమః శ్రీ గురుగ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ సింహరాశి వారికి సంబంధించి లగ్నాత్ కేతుగ్రహ సంచారము వీరికి విశేషమైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ప్రథమార్థము ద్వితీయార్థం అంటే ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారాల్లో మార్పులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రథమార్థంలో వీరికి ఖర్చు కానీ ఏవి కూడా ఉండవు లగ్నంలో కేతుగ్రహ సంచారం ఉంది కేతువు కూడా ఏంటంటే మిమ్మల్ని మతిమరుపు అధికంగా కల్పించి ఏదైనా పని చెబితే అది మర్చిపోవడం కానీ ఏదైనా సరే ఒక అనుకున్న పని అనుకున్న సమయానికి చేయలేకపోయేటట్టుగా చేసేటువంటి వాడు కానీ కేతు వక్రంలో లేడు గనక ఆలస్యం అయినా కానీ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు అలాగే పన్నెండవ స్థానంలో బుధాదిత్య యోగం ఉంది ప్రథమార్థంలో మీకు లాభించేటువంటి అవకాశం ఉంది ద్వితీయార్థానికి వస్తే మీ బిజినెస్ రిలేటెడ్ మీ సొంత పనులకు రిలేటెడ్గా ఏదైనా ధనం ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది దానివలన మనం ఈ నెలలో ఎక్స్పెక్ట్ చేసినంత మేరకు మనకు ధన రూపేణా రాలేదు అన్నటువంటి బాధ మీకు కలుగుతూ ఉంటుంది అలాగే ఈ యొక్క ఏకాదశ స్థానం అందు ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ ఏకాదశ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహాల సంచారం ఉండడం వలన సొసైటీలో మీకున్నటువంటి పేరు కానీ మీకున్నటువంటి ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్ కానీ కాస్త దెబ్బతినే అవకాశం ఉంది ఎందుకంటే శుక్రుడు గురువు ఇద్దరు ఒకర్రగతిలో ఉన్నారు వలన ఏమవుతుంది అంటే ఖచ్చితంగా మీతో ఉన్నటువంటి ఫ్రెండ్ రిలేషన్లో మీకు కాస్త డిమోటివ్ చేసేటువంటి వాళ్ళు తయారవడము లేదా అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రాపర్గా లేకపోవడము ఎవరైతే సహాయం చేసేటువంటి వాళ్ళు సమయానికి సహాయం చేయకపోవడము ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ఏదైనప్పటికీ ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి ద్వితీయంలో కుజుడు అంటే ఆస్తులు సంపద ఫినాన్షియల్ స్టేటస్ ఇవి కూడా ఏంటంటే కాస్త డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే కుజుడు కనుక స్థితిలో ఉంటే భూ సంబంధిత వ్యవహారాలు కానీ లేదా మీ యొక్క ఆస్తులు కానీ ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ నుంచి కాస్త మెరుగ్గా పొందే అవకాశం ఉంది ఖచ్చితంగా ఈ నెలలో ఈ రాశి వాళ్ళు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది అది ద్వితీయంలో కుజగ్రహ సంచారం వలన అలాగే అష్టమంలో శని అలాగే సప్తమంలో రాహువు ఎప్పుడైతే సప్తమంలో ఈ యొక్క షష్టమంలో అష్టమంలో రాహువు లేదా నవమంలో శని ఉంటారో వీరికి ఏంటంటే విశేషమైనటువంటి విశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మనకు చూసుకుంటే ద్వితీయము తృతీయము చతుర్థము పంచమము షష్టము సప్తము సప్తమంలో రాహు ఎప్పుడు కూడా భార్యాభర్తలు ప్రేమించిన వారి నుంచి గా రావడము లేదా ఎక్స్పెక్ట్ చేసిన మేరకు వారి నుంచి మీకు ఏవి కూడా రాకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు సప్తమం అంటేనే మీ యొక్క కలత్ర స్థానము అని అర్థం కాబట్టి భార్యాభర్తలు ఎవరైనా ఉంటే లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మీ యొక్క ఆలోచన విధానానికి వాళ్ళు రీచ్ కారు చెప్పిన సమయానికి రారు ఇలాంటివి జరుగుతాయి అష్టమంలో శని ఉండడం వలన కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అయినా కానీ శని మాత్రం వక్రగతిలో లేడు కాబట్టి మీకున్నటువంటి స్థాన భ్రంశం జరగచ్చు మీకున్నటువంటి ఆదాయపరమైనటువంటి విషయాల్లో కూడా చాలా రకాలైనటువంటి మార్పులు జరగచ్చు ఖచ్చితంగా ఈ నెలలో మీరు అవసరానికి మించినటువంటి అప్పులు చేయకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్ వన్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు కుజుడు గతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల సర్ప దోషమిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము ఈ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్లిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారికి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ట చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమున్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క అగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకి ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాండ్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతే అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ డైరెక్షన్ లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతువుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటాడు అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకడొప్పులో వేసి సేమ్ దీపం అలాగే పొందటలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర అరిష్టప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహా ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోవతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ అరిష్టంప్రాప్తేజ సంప్రాప్తే కుజ ధ్యానం రోగపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడొప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు సంప్రాప్తే గురు పూజాంతకార ఏ గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడొప్పులో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణాలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంతకార ఏ ధ్యానం ప్రవక్షామేం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడప్పులో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్టేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలి రంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మేరకు కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతయే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక కేతుగ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజా కేతు కారయేత్ కేతుద్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ రాహ రాహవేకేతవే అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే జ్వాలాముఖి మాలని మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ వీడియో చూసిన వాళ్ళకి ఉచితంగా కాదండి ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి వాళ్ళు కనుక మనకి ఈ కనుక చాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ మాల ఫ్రీగా ఇస్తాం ఎందుకంటే పరిస్థితులు బాలేవు ఈ మాల కాస్టే మనకు దాకా ఉంటుంది కానీ ఎందుకు ఇస్తున్నాము అంటే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం మేము చెప్పినటువంటి ఈ యొక్క వీడియో గనక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇప్పటి వరకు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఖచ్చితంగా ఈ మాల కావాలి అని అంటే ఈ వీడియోని నాకు షేర్ చేయాలి ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్సా కాదని నాకు తెలవాలి కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియోని మనకు షేర్ చేయండి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే జాతకంతో పాటు ఈ మాలను ఉచితంగా తీసుకోవచ్చు సర్వే భవంతు స్వస్తి